పూజ్య శ్రీ పగడాల ఆనందితాచార్య గురువు గారికి, భారత్ మాతాకి, సనాతన ధర్మానికి.
జై. జై. జై.
మా గట్టిగా చెప్పాలి, సనాతన ధర్మానికి, సనాతన ధర్మానికి.
జై. జై.
ధర్మం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనందరం బాగుంటాం. సనాతన ధర్మానికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై. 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 జై.
పూజ్య శ్రీ పగడాల ఆనందితాచార్య గురువు గారికి జై శ్రీనివాస.
జై. హరే శ్రీనివాస.
కృష్ణ గోవింద కృష్ణ జై
గోపాల కృష్ణ జై, బాల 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 కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, బాల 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 కృష్ణ జై.
గోపాల గోపాల బాల రాధ బాల గోపికమాలహార ప్యారి మాయ వీర మన విహారి, గోపికమాలహార ప్యారి మాయ వీర మన విహారి, మదన మోహన మురళీధారి కృష్ణ జై, మదన మోహన మురళీధారి కృష్ణ జై. గోవింద గోపాల గోవింద గోపాల, కిందకి వంగి పైకి లేవండి. గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ గోపాల బాల రాధ బాల.
గోపాల కృష్ణ జై, బాల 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 కృష్ణ జై.
One two three ఫోర్.
Krishna జై.
కృష్ణ జై రాధా కృష్ణ జై బాల కృష్ణ జై Krishna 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 Krishna. One two three four. దిన్ తనకడి తక్ కనకడి తక్ కనకడి తక్ దిన్ దిన్ తనకడి తక్ కనకడి తక్ కనకడి తక్ దిన్ దిన్ తనకడి కనకడి దిన్ తనకడి కనకడి దిన్ తనకడి కనకడి. One two three four. అబ్బా ఇది ఒప్పుకో. జై శ్రీకృష్ణ పరమాత్మకు.
జై.
కూర్చోడమ్మా, క్షమాపణ చెప్పండి. లక్ష్మీ గారు తూచి మీరు మధ్యలో కృష్ణ మార్చేస్తే అట్లాగా. రెడీ అమ్మా, నెట్వర్క్ కూర్చోండి, ఓకేనా? ఆ శ్వాస పూర్తిగా తీసుకొని మీరు ఎంతసేపు బంధించగలిగితే అంతసేపు బంధించి నెమ్మదిగా వదిలిపెట్టండి. రెడీ. రెండవసారి
సోమవారం పెట్టింది, మంగళవారం సోమవారం ఒక పది బళ్ళు వచ్చాయి. మంగళవారం ఒక ముప్పై బళ్ళు వచ్చాయి. మొత్తం కలిపి బుధవారానికి నలభై ఐదు బళ్ళు వచ్చాయి.
అందరూ నెట్వర్క్ కూర్చొని కళ్ళు మూసుకొని ఓం మూడు సార్లు చెప్తారు. ఎంతసేపు ఎక్కువసేపు చెప్తే అంత మనం శివయ్య సన్నిధికి వెళ్తాం. మనం రెడీ.
వెన్నుపూస నిటారుగా ఉండాలి. మూడోసారి అందరూ కలిపి చెప్తారు. ఇంకోసేపు జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి కానీ తెలియక కానీ నేను మేము చేసినటువంటి చేయనటువంటి సకల తపోపులను క్షమించి కాపాడుము.
తెలిసి కానీ తెలియక కానీ నేను మేము చేసినటువంటి చేయనటువంటి సకల తప్పు ఒప్పులను క్షమించి కాపాడుము.
సకల ఆరాధ్య దేవతలారా, మీ పాదార విందములే మాకు రక్ష, మాకు రక్ష, మాకు రక్ష.
సకల ఆరాధ్య దేవతలారా, మీ పాదార విందములే మాకు రక్ష, మాకు రక్ష, మాకు రక్ష.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా
భారత్ మాతాకి, గో మాతాకి, భూ మాతాకి, గంగా మాతాకి, కృష్ణవేణి మాతాకి, సనాతన ధర్మానికి, సనాతన ధర్మానికి, సనాతన ధర్మానికి, శ్రీ నటరాజు గురువు గారికి, పూజ్య శ్రీ పగడాల ఆనందాచార్య గురువు గారికి జై శ్రీరామ్.
జై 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 ఆర్ఎస్ఎస్ జై జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హరే శ్రీనివాస్.
హరే శ్రీనివాస.
అమ్మ అందరూ కూడా ఒక్క నిమిషం అలాగే కూర్చోండి. మనకి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన ప్రాజెక్టు మన పూజ్య గురువులు వారికి ఒకసారి మనస్ఫూర్తిగా పాదయాత్ర నమస్కారాలు చేసుకుందాం. పగడాల ఆనంద గురువు గారికి మనస్ఫూర్తిగా ఆయన ఆశీస్సులు మనకు ఉండాలి. యాత్ర అంతా కూడా చక్కగా అందరం సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఆయన ఆశీస్సులు, అలాగే పరమేశ్వరుని ఆశీస్సులు కూడా ఆ శిఖరం వైపు చూసి నమస్కారం పెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు సోమవారం అందరూ కూడా చక్కగా మన శివాలయం దర్శనం చేసుకుని ఇక్కడ చేసుకోవడం కూడా చాలా మనకి మరి ఇలాంటి యాత్రలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యని ప్రార్థిద్దాం. ఓకేనా? రెడీ. అందరూ సిద్ధంగా ఉండండి. చేతులు కింద పెట్టకుండా పైకి లేవాలి.
అది వల్ల కాని పని.
హరే శ్రీనివాస.
శ్రీనివాస.
నేను లేచా. అంటే టెక్నిక్ తెలిస్తే.